అనుదినం దేవుని మాట. ప్రతిదానికి సమయము కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయము 1వ వచనం. చాలా రోజులుగా ప్రార్థన చేస్తూ ఆశపడుతూ దేవుణ్ణి గోజారుతూ ఉన్నావు. అయితే నిన్ను ప్రేమించిన దేవుడు ఏ సమయములో, ఏ సందర్భములో, ఏ కాలములో ఇవ్వాలి అని ఆయనకు బాగా తెలుసు. నిరీక్షణ కలిగి ప్రార్థన విడవక నమ్మకముంచు. నా ప్రియులారా, ఓర్పు కలిగి ఆయనలో మనం నిలిచి ఉన్నట్లయితే ఆయన ఏర్పాటు చేసిన సమయము మన జీవితంలో తప్పకుండా నెరవేర్చబడుతుంది. మన ఆశ కలిగిన ప్రాణము దేవుడు తృప్తిపరుస్తాడు. నీ జీవితంలో ఏ సమయానికి ఏమి ఇవ్వాలో దేవుడికి బాగా తెలుసు కనుక అటు దేవుని యందు విశ్వాసముతోనూ నిలకడగలిగి దేవునికి ఇష్టకరంగా జీవించు. గొప్ప కార్యాలు నీ జీవితంలో దేవుడు చేయునుగాక. ఆమెన్.